Hi everyone, welcome back to my channel Prasanna's Kitchen Delight. Today recipe muttonbiryani. Pressure కుక్కర్లో అయితే చేశాను. ఇక్కడ చూసారా, ముక్క చాలా సాఫ్ట్గా, రైస్ అనేది పొడి పొడిలాడుతా చాలా టేస్టీగా ఈ బిర్యానీ అనేది వచ్చింది. ఎలాగో చూద్దాం. ఒక గిన్నెలో 3 గ్లాస్ ఆఫ్ నార్మల్ రైస్ అయితే తీసుకున్నాను. వాటిని బాగా వాష్ చేసుకోవాలి. 2-3 టైమ్ వాష్ చేసిన తర్వాత ఇలా వాటర్ అనేది పోసుకొని నానబెట్టాలి. ఒక గిన్నెలో 1 table spoon curd, 1 table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 table spoon salt, 1 table spoon ధనియా పౌడర్, పావు చెంచా గరం మసాలా, టేస్ట్ సరిపడా కారం, చిటికెడు పసుపు, 2 పచ్చిమిర్చి, 2 table spoon oil, half lemon అయితే ఇలా పిండేసుకున్నాను. ఇలా అన్నింటినీ మనం కలుపుకోవాలి. లో హాఫ్ కేజీ మటన్ అయితే వేసి మటన్కి మసాలా బాగా పట్టేలాగా 1 అవర్ అయితే నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా అయితే తీసుకుంటున్నాను. బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, సాజీరా, సోంపు, చెక్క, జాపత్రి, బిర్యానీ పువ్వు, ఇలా వీటన్నింటినీ తీసుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ఇక్కడ తీసుకున్నాను. ఆయిల్లో ముందుగా చెప్పిన ఈ బిర్యానీ మసాలాలన్నీ వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక కప్ అంటే 2 ఆనియన్స్ అయితే నేను ఇలా ఫ్రై చేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. కొంచెం పుదీనా ఆకులు కూడా వేసుకున్నాను. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా యాడ్ చేసి కలుపుకోవాలి. బిర్యానీలో కల్లుప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు కూడా యాడ్ చేశాను. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో హాఫ్ మటన్ కుక్ అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. నార్మల్ రైస్ అయితే 15 మినిట్స్ నానబెట్టుకున్నాను. ఆ రైస్ని ఇప్పుడు ఆ మటన్లో వేసి ఈ విధంగా అయితే మనం రైస్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో రైస్ని అడుగంటకుండా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేశాను. ఇలా రైస్ని ఫ్రై చేయడం వల్ల మనకి బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను 3 గ్లాస్ ఆఫ్ రైస్కి సేమ్ గ్లాస్తో 5 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. ఇలా ఒకసారి కదిపిన తర్వాత మనం మూత అనేది పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఇక్కడ ఉడికించుకోవాలి. నాకు రెడీ అయిపోయింది. సరా ఎంత బాగా పొడి పొడిలాడుతూ ఎలా వచ్చిందో, ముక్క అనేది సాఫ్ట్గా అయితే ఉడికింది. రైస్ కూడా ఎక్కడ అంటుకోకుండా చాలా పొడి పొడిలాడుతూ వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.